ProLegalMindsకి స్వాగతం. 60 సెకన్లలో కుటుంబ చట్టాన్ని తెలుసుకోండి. ప్రతి వివాహం చట్టబద్ధం కాదు. కొన్ని వివాహాలు మొదటి నుంచే చట్టరహితం. హిందూ మ్యారేజ్ యాక్ట్, 1955 సెక్షన్ 11 ప్రకారం వివాహం చెల్లదు. ఒకవేళ భార్య లేదా భర్త ముందే పెళ్లైన వారు అయినా, నిషేధిత బంధంలో ఉన్న వారి మధ్య అయినా, లేకపోతే ఇద్దరిలో ఒకరికి వయస్సు తక్కువైన వివాహం చెల్లదు. అలిమోని అంటే ఏంటి? చెల్లని పెళ్లిలో భరణం దక్కుతుందా? Seema vs Ashwani Kumar (2006) కేసులో సుప్రీంకోర్టు చెప్పింది, మహిళ ఆధారపడినట్లయితే CrPC section 125 లేదా DV చట్టంలోని సెక్షన్ 4 ప్రకారం భరణం అందుతుంది. సూచన: వివాహాన్ని తప్పకుండా రిజిస్టర్ చేయించండి. చట్టాన్ని సులభంగా అర్థం చేసుకోండి. రోజుకో లీగల్ షార్ట్ కోసం ProLegalMindsను ఫాలో చేయండి.